హాయ్ అందరికీ, ఈ నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగవ రోజు ప్రసాదంగా కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కావలసిన పదార్థాలు: పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, అల్లం, పచ్చెనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము, అలాగే రైస్. తయారీ విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పల్లీలు వేసుకుని దోరగా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు కూడా వేసుకుని వేగించుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పును వేసుకుని వేగించుకోవాలి. జీడిపప్పు ముందుగానే వేసుకుంటే మాడిపోతుందండి, అందుకే అన్నీ కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పును వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము వేసుకుని వేగించుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కమ్మటి వాసన వచ్చే వరకు వేగించుకోవాలండి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం రైస్ వేసుకుంటాం కదండి క్వాంటిటీ, దాన్ని బట్టి మనం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి kobbari Annam, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, అమ్మవారికి ఇష్టమైన kobbari Annam రెడీ అయిపోయింది. మరి తప్పకుండా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి.